నమస్కారం. శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం, అలంపురం, తెలంగాణలోనే ఏకైక శక్తిపీఠం. తుంగభద్ర నదీ తీరానటువంటి వెలిసినటువంటి అమ్మవారి శక్తిపీఠంలో ఈరోజు రంగరంగ వైభవంగా ఉదయం నుంచి భక్తులు హాజరవుతున్నారు. ఈరోజు ముఖ్యంగా ఆషాఢ మాసం చివరి శుక్రవారం కావడంతో ఆరుద్రోత్సవము, రుద్రహోమ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అమ్మవారికి కూరగాయలతో అన్నీ రాత్రంతా కూడా మా అర్చక స్వాములు అందరూ కూడా శ్రమించి ఈరోజు అమ్మవారికి అలంకరణ కార్యక్రమం వివిధ రకాల కూరగాయలు, పూలు, పళ్ళతో అలంకరణ చేయడం జరిగింది.
ॐ श्री जोगुलाम्बा देव्यै नमः। ॐ श्री जोगुलाम्बा देव्यै नमः। ॐ श्री जोगुलाम्बा देव्यै नमः।